అందరికీ నా పేరు సతీష్. నేను ఇప్పుడు విద్య యొక్క ప్రాముఖ్యం గురించి చెప్పబోతున్నాను. నేను మీకు విద్య అనేది మనిషి జీవితాన్ని మరియు భవిష్యత్తును ఇస్తుంది. నేను మీకు ఒక చిన్న కథ చెబుతా వినండి. పల్లెటూరు అనే ఒక గ్రామంలో చంద్రయ్య అనే ఒక మోసగాడు ఉండేవాడు. తను రైతుల దగ్గర అప్పు తీసుకొని ఇచ్చేవాడు కాదు. అదే ఊరిలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. తనకున్న ఒక్క పొలం దున్నుకుంటూ బతుకుతున్నాడు. ఒకరోజు రాడు. ఇంతలోనే తన కూతురు సీత వచ్చి, నాన్న నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఇలా చెబుతా జరిగి సీత వాళ్ళ నాన్నతో ఇలా అంటుంది, నువ్వేం బాధపడకు నాన్న, మనం పంచాయతీ పెట్టిద్దాం అని చెబుతుంది. తర్వాత రోజు పంచాయతీలో మా నాన్న సీత చంద్రయ్యని ఇలా అడుగుతుంది, మా నాన్న నీకు స్థలం ఎందుకు రాసి ఇవ్వాలి అని. చంద్రయ్య ఇలా అంటాడు, అప్పులు రేటు పెరిగిపోయినాయి అమ్మ, అందుకని స్థలం రాసి అన్నా అని చెప్తాడు. అప్పుడు సీత ఇలా చెబుతుంది, మా నాన్న నీకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు మా అప్పు ఎప్పుడో తీరిపోయింది అని చెబుతుంది. మరుసటి రోజు సీత 10th class పరీక్షలు చదువుకుంటుంది. అప్పుడు చంద్రయ్య ఇంటి దగ్గరికి వచ్చి, మీ నాన్న నాకు పొలం రాసి ఇచ్చాడు అని చెప్తుంది. అప్పుడు సీత ఆ పేపర్ అంతా చదివి ఆ చంద్రయ్యకు వివరిస్తుంది. అప్పుడు చంద్రయ్య వాళ్ళ పని మనిషితో ఇలా అంటాడు, నువ్వు ఒకరోజు ఆ సీత మీద కన్నేసి ఉంచు అంటాడు. తర్వాత రోజు తన పని మనిషి వచ్చి చంద్రయ్యకి ఇలా చెబుతాడు, సీత పొద్దున వేళ పుస్తకాలు తీసుకొని పక్క గ్రామంలో చదువుకోవడానికి వెళుతుంది అని చెబుతాడు. ఇది విన్న చంద్రయ్య తనకి గుణపాఠం నేర్పాలని తన పని మనిషితో ఇలా చెప్తాడు, నువ్వు వెళ్ళి ఊరిలో వాళ్ళందరికీ సీతకి పిచ్చి పట్టింది, పొద్దున వేళ పుస్తకాలు పట్టుకొని తిరుగుతుంది అని చెప్పమంటాడు. తర్వాత రోజు సీత పుస్తకాలు పట్టుకొని వెళ్ళడానికి వెళ్తుంటే తన ఊరి ప్రజలు రాళ్లతో కర్రలతో కొడుతున్నారు. సీత ఏడుస్తూ ఇంట్లోకి వచ్చి తలుపులు వేసుకుంటుంది.
సీత ఆ రోజంతా తన ఇంట్లోనే ఉంటుంది. రాత్రి వేళ సీత అప్పుడు ఇలా అనుకుంటుంది, ఇదంతా చంద్రయ్య పనే, రాత్రి నేను చదువుకోకూడదని ఇలా చేస్తున్నాడు అని చెబుతుంది. తర్వాత రోజు ఆ రోజు రాత్రి సీత వెళ్ళేటప్పుడు ఒక ఆవిడ చూస్తుంది సీతను. అప్పుడు ఆమె ఊరిలో వాళ్ళందరినీ నిద్ర లేపుతుంది. నిద్ర లేపడానికి పిలుస్తుంది. అప్పుడు సీత ఆమెతో ఇలా చెబుతుంది, నువ్వు అరవమాకు, ఇదంతా చంద్రయ్య చేసిన పనే, నేను చదువుకొని మన ఊరికి న్యాయం చేస్తానని ఆ చంద్రయ్య ఇలా చేపించాడు అని చెబుతుంది. తర్వాత రోజు రాత్రి వేళ సీత తర్వాత రోజు రాత్రి ఇప్పుడు సీత చదువు చదువు సీత ఉంది. అప్పుడు అది చూస్తున్న ఊరి ప్రజలతో సీత ఇలా చెబుతుంది, మీరందరూ నన్ను కొడుతూ, ఇదంతా చంద్రయ్య పనే, మిమ్మల్ని కొట్టమని మిమ్మల్ని పిచ్చోతుంది. అది విన్న ఊరి ప్రజలకి చంద్రయ్యని ఊరి నుంచి తరిమేస్తారు. మిత్రులారా, మీరు కూడా విద్యని నిర్లక్ష్యం చేసుకోకండి. ధన్యవాదములు.